Hi hello friends, welcome back to my channel. చపాతీలోకైనా white రైస్లోకైనా పలావ్లోకైనా ఎందులోకైనా గ్రేవీకి గ్రేవీ ఉంటుంది, ముక్క చెదరకోకుండా చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది మటన్ కర్రీ. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, సింపుల్ అండ్ ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మటన్ అయితే వాటర్తో శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మటన్ మసాలా, పసుపు, సాల్ట్, కారం తీసుకున్నాను. కొత్తిమీర, ఆనియన్, టమాటా పేస్ట్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. బిర్యానీ మసాలాలు తీసుకోవాలి. ముందుగా అయితే స్టవ్ అయితే ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి పచ్చిమిర్చి, బిర్యానీ మసాలాలు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్న కొత్తిమీర, ఆనియన్, టమాటా పేస్ట్ వేసి బాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మెయిన్ కర్రీలోకి టమాటా, కొత్తిమీర, ఆనియన్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. గ్రేవీ చాలా బాగుంటుంది. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. మసాలాలు ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత మటన్ మసాలా, పసుపు, సాల్ట్, కారం తగినంత తీసుకొని బాగా వేసి మసాలాలు బాగా ఫ్రై చేసుకోవాలి. మెయిన్ కర్రీలోకి మసాలాలు ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది కదా, మసాలా బాగా ఫ్రై అయింది. ఈ విధంగా కలుపుకుంటూ బాగా మనం మసాలాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత క్లీన్ చేసుకున్న మటన్ అయితే తీసుకొని బాగా కలుపుకోవాలి. బాగా మసాలాలకి మటన్ మొత్తం కలుపుకొని బాగా ఈ విధంగా ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత 5 మినిట్స్ తర్వాత చూడండి, బాగా మసాలా ముక్కలకి బాగా పట్టింది కదా. తగినన్ని వాటర్ అయితే తీసుకొని బాగా ఎక్కువ లేకోకుండా తగినన్ని తీసుకోవాలి. బాగా కలుపుకొని చూడండి, మటన్కి సరిపడా వాటర్ తీసుకున్నాను. కరెక్ట్గా నేనైతే 4 విజిల్స్ పెట్టాను. టేస్ట్ అయితే కర్రీ చాలా బాగుంటుంది. మటన్ కర్రీ సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో అందరూ మెచ్చుకుంటారు. ఈ విధంగా ట్రై చేయండి. గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది, ముక్క కూడా జ్యూసీ జ్యూసీగా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలామంది నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ప్లీజ్ అని సబ్స్క్రైబ్ చేయండి. మటన్ కర్రీని ఈ విధంగా ట్రై చేయండి. కామెంట్ చేయండి, నాకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.